Nizamabad నగర శివారులో కావలసిన ఈత తాటి వనాలు లేవు. కానీ రోజుకు వేల లీటర్ల కృత్రిమ కళ్ళును తయారు చేసి విక్రయించి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు ముస్తేదారులు. కల్తీ కళ్ళు నివారణకు ఎన్ని ప్రయోజనాలు చేసినా కాంట్రాక్టర్లు మాత్రం కాసులతో అధికారులను మేనేజ్ చేసి కళ్ళు దందా కొనసాగిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు.
పొద్దంతా కష్టం చేసిన సామాన్య పేద జీవికి కాస్త ఉపశమనం కలిగించేది కళ్ళు. కానీ నేడు ఈ కళ్ళు ఆ సామాన్య బడుగు జీవి ప్రాణాంతకంగా మారింది. జిల్లా కేంద్రంలో మూడు డిపోలు ఉన్నాయి. ఇందులో ఒకటి రెండు డిపోలు సిండికేట్ గా వ్యాపారం చేయగా మూడో డిపో తన వ్యాపారం చేసుకుంటుంది. గతంలో చెట్ల నుండి సేకరించిన కళ్ళులో కాస్త నీటిని మిశ్రమం చేసి విక్రయం జరిపేవారట. ఇప్పుడు కనీసం లీటర్ చెట్టు కళ్ళు లేకుండా మొత్తం నీటిని తెలుపు చేసి అందులో మత్తు పదార్థాలను కలిపి మిషన్ ద్వారా ప్లాస్టిక్ ప్యాకింగ్ చేసి విక్రయిస్తున్నారు. కృత్రిమ కళ్ళు తయారీలో డైజోఫామ్, నురుగు రావడానికి కుంకుడు రసం, తెలుపు రంగు రావడానికి మరో పదార్థం, తీపి కోసం చక్రిన్, మత్తు కోసం యూరియాను వాడుతున్నట్లు తెలిసింది. ఇదివరకు మత్తు కోసం డైజోఫామ్, క్లోరోఫామ్ మిశ్రమం చేసిన వ్యాపారులు నేడు క్లోరోఫామ్ స్థానంలో అల్ఫోజం వాడుతున్నారని తెలిసింది. ఎప్పుడైనా ఆబ్కారీ శాఖ అధికారులు దాడులు జరిపితే శాంపిల్స్ తీసుకెళ్లి పరీక్షలు జరిపితే క్లోరోహైడ్రేట్ కలిపిన శాతం తెలిసిపోతుంది. దీంతో వ్యాపారులు రూట్ మార్చి దానికి బదులు అల్ఫోజం వాడుతున్నారు. దీనిని పరీక్షలు చేసి నిర్ధారించే పరికరం ఎక్సైజ్ శాఖ వద్ద లేకపోవడం వల్ల ఈ మత్తును వాడి ప్రజల నాడీ వ్యవస్థను మొత్తం కల్తీమే చేసి కోట్లాది రూపాయలను జేబులు నింపుకుంటున్నారు వ్యాపారులు. ఇదంతా అధికార యంత్రాంగం కనుసన్నలలోనే జరుగుతుందని నగ్న సత్యం. దీనికి తోడు అధికార పార్టీ అండదండలు పుష్కలంగా ఉండడంతో జనం ఏమైతే మాకేంటి, మాకు డబ్బు వచ్చిందా లేదా అనే రీతిలో ముస్తేదారులు నడుచుకుంటున్నారు. కేవలం నిజామాబాద్ నగరంలో ఈ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతోంది. ఈ కృత్రిమ కళ్ళు అలవాటు పడిన వారు కళ్ళు లేకపోతే పిచ్చివారిలా మారిపోతున్నారు. కారణం జనం బలహీనతను ఆసరా చేసుకుని ఈ కళ్ళు ముస్తేదారులు ఈ రకంగా వ్యవహరిస్తున్నారు. మొన్నటి వరకు ప్లాస్టిక్ ప్యాకెట్లో నింపిన కళ్ళును ఇరవై రూపాయలకు విక్రయం జరిపేవారు. అది చాలదన్నట్టు మరింత మత్తు మోతాదును పెంచి సీసాలలో విక్రయం జరుపుతున్నారు. ఎంతటి ప్రాణాంతకమైన కల్తీ కళ్ళు విక్రయం జరుగుతున్నా అధికారులు సైతం మామూళ్ల మత్తులో అటువైపు వెళ్లడం లేదు. టెన్షన్ గా మామూలు రావడంతో ఇటువైపు రావడానికి సైతం ఆసక్తి చూపడం లేదు. పర్యావరణ పరిరక్షణ అంటూ ప్రగల్భాలు పలికేవారు నిత్యం క్వింటాళ్ల కొద్దీ ప్లాస్టిక్ వ్యర్థాలు ఈ దుకాణాల ద్వారా చెత్త చెదారం అవుతున్న మున్సిపల్ సిబ్బంది చూసి చూడనట్టు వ్యవహరిస్తోంది. మొత్తం మీద కళ్ళు వ్యాపారుల కనుసన్నల్లో అధికారులు నడుచుకోవడం వీరికి కలిసి వచ్చిన వరం. కానీ సామాన్యుని ప్రాణం గురించి ఎవరు పట్టించుకోరా అని ప్రశ్నిస్తున్నారు ప్రజలు.
ఇది పర్యావరణ పర్యావరణానికి చెంది ప్లాస్టిక్ వాడద్దంటారు, గవర్నమెంటే ప్లాస్టిక్ ప్యాకెట్లు పెడతారు, ఇది ఒకటి ఇబ్బంది. మళ్ళీ ముప్పై రూపాయల కళ్ళు పెట్టి దాంట్లో సీసాలు పోసి ముప్పై రూపాయలు అంటారు. దాంట్లో మందు ఎక్కేసి తర్వాత మందు తక్కువ చేస్తే ప్రజలు ఇబ్బందుల పాలై హాస్పిటల్లో అడ్మిట్ అయితే మళ్ళీ కళ్ళు బంద్ కళ్ళు బంద్ చేసి మళ్ళీ పబ్లిక్ని పరిచయం చేసేది ఇది. కాబట్టి దయచేసి కళ్ళు బట్టి వినియోగదారులకు కోరేది ఒకటే, ప్లాస్టిక్ ప్యాకెట్లు బంద్ చేసి ముప్పై రూపాయల ప్యాకెట్ని ముప్పై రూపాయల సీసాని కళ్ళులో మందు తక్కువ చేసి ఇరవై రూపాయలకి అమ్మాల్సిందిగా కళ్ళు తాగే ప్రజానీకం నుండి.